Siddipet housing board నుంచి ఎన్సంపల్లికి పోయే రోడ్లో పిల్లలు ఆడుకోవడానికి ఒక బాహుబలి సెట్టింగ్ ఉంది. ఏంటి బాహుబలి సెట్టింగ్ ఏంటి ఇదంతా చూస్తుంటే ఎప్పుడెప్పుడు ఆడుకోవాలన్నంత ఉత్సాహంగా అనిపిస్తుంది ఇక్కడ.
సాఫ్ట్ ప్లే గ్రౌండ్ అనమాట.
సాఫ్ట్ ప్లే గ్రౌండ్ ఇది.
కింద పిల్లలు పడినా ఇక్కడ దెబ్బలు తగలకుండా వాళ్ళకంతా కంప్లీట్గా సెక్యూర్గా ఉంటుంది అన్నట్టు.
ఓకే ఓకే. ఎంత ఎంత
ఇది మ్యాటింగ్ అనమాట. పైనుంచి ఒకవేళ స్లిప్ అయ్యి పిల్లలు పడ్డా వాళ్ళకి దెబ్బలు తగలద్దు, సాఫ్ట్ ప్లే గ్రౌండ్ ఉంటే మళ్ళీ లేచి వెళ్ళిపోయి ఆడుతూ ఉంటారు. వేవ్ స్లైడర్ అంటారు. ఇది మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నటువంటి స్లైడింగ్ జారుడు వల్ల.
జారుడు బల్ల. ఇది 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 తెలుసు అంటే సెల్ఫ్గా రొటేట్ అవుతుంది.
ఇది సెల్ఫ్ రొటేట్ అవుతుంటుంది అనమాట.
అవును,
ఒకరు కూర్చున్నా ఇంకొకరు ఇట్లా రొటేట్ చేస్తుంటారు.
రొటేట్ చేసుకోవచ్చు. అంటే పిల్లలకి వాళ్ళంతట వాళ్ళు physical activity అవ్వడానికి ప్లస్ రొటేట్ చేసుకుంటాడు.
ఇది కూడా రైట్. ఒకరు కూర్చున్నా ఇంకో రొటేట్ చేస్తూ ఉంటుంటారు కాబట్టి వాళ్ళకి కూడా ఒక యాక్టివిటీ లాగా ఉంటుంది.
వాళ్ళు స్లిప్ అయినా ఇదంతా స్పన్నే కాబట్టి ఇక్కడ ఎక్కడ అసలు ఛాన్సే లేదు.
100% ఎక్కడ కూడా వాళ్ళకి హర్ట్ అయ్యే ఛాన్స్ ఎక్కడ లేదు, ఎక్కడ దెబ్బలు తగలవు.
అంటే మైండ్ గేమ్స్ అంటే ఓకే, అంటే వీటితో కూడా
యా రైట్. కాసేపు రెస్ట్ తీసుకున్నట్టు ఉంటుంది. సేమ్ టైము మైండ్ గేమ్స్ లాంటివి ఇట్లాంటివి ఏదైనా ఆడుకుంటారు.
ఓకే
మళ్ళీ తర్వాత యాజ్ యూజువల్గా ఒక గ్రూప్ యాక్టివిటీ, సోషల్ యాక్టివిటీ ఉండాలి కదా. సోషల్ గ్యాదరింగ్స్ కూడా అలవాటు అవుతాయి.
ఓకే
కొంతమంది పిల్లలు కొంత స్లో ఉంటారు, వాళ్ళు నలుగురితో కలవలేని పరిస్థితిలో ఉంటారు. వాళ్ళు ఇక్కడ కూర్చున్నప్పుడు వేరే వాళ్ళతో డిస్కస్ చేసుకుంటే ఒక గ్రూప్ యాక్టివిటీ లాగా ఉంటుందని చెప్పి. ఇది బాల్ పూల్. జనరల్గా మనం స్విమ్మింగ్ పూల్ చూస్తాం కదా, ఇది బాల్ పూల్ అనమాట.
ఓకే
అక్కడ నుంచి స్లైడ్ వేసేసి బాల్స్లో పడుతుంటారు. ఇక్కడ పెద్దవాళ్ళం కూడా ఆపలేము, చాలా కష్టమైపోతుంది.
ఓకే. టీ హాల్
ఇది పార్టీ హాల్ అంటే దీనికి యాడెడ్గా ఇంకొక కాన్సెప్ట్ పెట్టాము.
ఇది
పిల్లలు బర్త్డే పార్టీస్లో ఈ రోజుల్లో చాలా బర్త్డే అనగానే పిల్లలకి ఇయర్ లాంగ్ 365 డేస్లో నా బర్త్డే ఎప్పుడు వస్తుందని చెప్పి వెయిట్ చేస్తుంటారు.
అవును.
సో బర్త్డే జరుపుకోవాలంటే కూడా ప్లే అండ్ పార్టీ కాన్సెప్ట్ని ఇంట్రడ్యూస్ చేసాం. సో ఈ పార్టీ హాల్ అనేది ఇంట్రడ్యూస్ చేసాం.
సో అంటే ఇది పార్టీ హాల్ అంటే సపరేట్ బర్త్డే ఫ్యామిలీ వచ్చి అందరు బర్త్డే చేసుకోవచ్చు.
బర్త్డే సెలబ్రేషన్ జరుపుకోవడం కోసము ప్లే అండ్ పార్టీ ఆడుకోవాలి.
కేక్
అండ్ నెక్స్ట్ ఇక్కడ బర్త్డే పార్టీ కూడా జరుపుకోవాలి ఇక్కడే.
అంటే ఓన్లీ 999 కడితే మంత్ మొత్తంలో వాళ్ళ పిల్లలు ఎప్పుడైనా ఆడుకోవచ్చు అన్లిమిటెడ్గా.
అవును అవును అవును.
Hi hello friends, welcome to KEYLIFE. నేను మీ అర్జున్ మహేంద్ర. Siddipet హౌసింగ్ బోర్డు నుంచి ఎన్సంపల్లికి పోయే రోడ్లో పిల్లలు ఆడుకోవడానికి ఒక బాహుబలి సెట్టింగ్ ఉంది. ఇది చూస్తుంటే ఎప్పుడెప్పుడు ఆడుకోవాలన్నట్టుగా నాకు కూడా చిన్నతనం గుర్తుకొస్తుంది. అంత బాగుంది సెట్టింగ్. వరుణ్ బ్రో వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి ఇది ఏర్పాటు చేశారు. ఇక్కడ ఏమేమి ఉన్నాయి పిల్లలు ఆడుకోవడానికి, ఇంత మంచి సెట్టింగ్ చేయడానికి వాళ్ళకి ఆలోచన ఎట్లా వచ్చింది, ఇవన్నీ వారిని అడిగి ఒకసారి విషయాలు తెలుసుకుందాం. హాయ్ అన్న,
హాయ్ అర్జున్.
ఏంటి బాహుబలి సెట్టింగ్ ఏంటి ఇదంతా చూస్తుంటే ఎప్పుడెప్పుడు ఆడుకోవాలన్నంత ఉత్సాహంగా అనిపిస్తుంది ఇక్కడ.
అవునవును, లాస్ట్ టైం మనం కలిసినప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసినట్టుగా ఇది పిల్లలందరి కోసము సాఫ్ట్ ప్లే గ్రౌండ్ అనమాట.
సాఫ్ట్ ప్లే గ్రౌండ్ ఇది.
కింద పిల్లలు పడినా ఎక్కడ దెబ్బలు తగలకుండా వాళ్ళకి అంతా కంప్లీట్గా సెక్యూర్గా ఉంటుంది అన్నట్టు.
ఓకే ఓకే.
ఎక్కడ ఈ రోజుల్లో బయట వెళ్ళి ఆడే పరిస్థితి లేదు కాబట్టి పిల్లల్ని ఇక్కడ వదిలేసి ఒక 1-2 అవర్స్ పిల్లల్ని బాగా ఆడిస్తే స్వెట్ వస్తుంది, వాళ్ళకి physical activity ఉంటుంది అన్న కాన్సెప్ట్ తోటి కొంచెం కొత్తగా ఏదైనా ఇంట్రడ్యూస్ చేయాలని చెప్పి చేసినాం. ఇది లాస్ట్ టైం మనం మాట్లాడుకున్నాం కానీ ఎక్విప్మెంట్స్ అన్ని పర్టికులర్గా ఏమేమి ఉన్నాయని డీటెయిల్గా చూడలేదు. ఈసారి ఛాన్స్ దొరికింది కాబట్టి మేము కూడా ఒకసారి చూపిద్దాం.
ఏంటి కింద మ్యాట్ కూడా ఎంత ఎంత ఎంత
ఇది మ్యాటింగ్ అనమాట. పైనుంచి ఒకవేళ స్లిప్ అయ్యి పిల్లలు పడ్డా వాళ్ళకి దెబ్బలు తగలద్దు, సాఫ్ట్ ప్లే గ్రౌండ్ ఉండాలంటే మళ్ళీ లేచి వెళ్ళిపోయి ఆడుతూ ఉంటాడు.
ఓకే.
సో దాంతో పేరెంట్స్కి ఒక టెన్షన్ లేని వాతావరణం ఉంటుంది. అదే ఎక్కడో వదిలిపెట్టారనుకోండి, ఎండ కావచ్చు, డిహైడ్రేషన్ అయిపోతారు పిల్లలు. చాలా ఈ రోజుల్లో ఆడిపియాలి బయట అంటే కష్టమైన విషయం. పిల్లలు ఆడుకోవాలని అందరికీ ఉంటుంది, కానీ ఈ ప్లే గ్రౌండ్ అనేది వాళ్ళకి చాలా సేఫ్టీ మెజర్మెంట్స్తో ఉండాలి. ఈ రెండింటిని కలిపి ఈ ప్లాన్ మేము ఇంట్రడ్యూస్ చేసాం.
ఏమేమి ఉన్నాయి ఇక్కడ? అంటే మన ప్లే గ్రౌండ్లో ఏమేమి ఉన్నాయి?
ఇది వచ్చేసి ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఆ పైనుంచి ఇట్లా స్లైడింగ్ అయ్యేది, అది డోనట్ అనమాట. రౌండ్ షేప్లో ఉంది కదా, దాన్ని డోనట్ అంటారు.
ఓకే, అది
అది డోనట్ స్లైడర్. పైనుంచి పిల్లలు ఇట్లా స్లైడ్ అవుతారనమాట. రెగ్యులర్గా ఉండే స్లైడింగ్ కన్నా కొంచెం డిఫరెంట్ ఫీలింగ్ ఉంటుంది వాళ్ళకు.
ఓకే
ఇప్పుడు పైన మనము వాటర్ స్పోర్ట్స్కి వెళ్ళిన దగ్గర వాటర్లో డోనట్ ఉంటుంది.
ఓకే.
ఇది రైట్ మనం బయట రీసార్ట్స్లో చూస్తుంటాం.
దాని పైనుంచి విడిచిపెడితే కిందికి వచ్చేస్తాం. ఓకే, అవును.
ఇదేమో డైరెక్ట్గా ఈ స్లైడింగ్ మీదనే డోనట్లో వస్తారు పిల్లలు. పైనుంచి రావడం వల్ల వాళ్ళకు ఒక డిఫరెంట్ థ్రిల్లింగ్ ఫీలింగ్ ఉంటుంది.
ఇది స్టెప్స్ దాన్ని.
స్టెప్స్ నుంచి పైకి వెళ్ళి అక్కడ నుంచి స్లైడ్ అవుతారు అన్నమాట పిల్లలు.
ఓకే, అంటే ఇది వెళ్ళడానికి, అది ఇది కిందికి రావడానికి.
పైకి వెళ్ళడానికి అటు రావడానికి దీనివల్ల కూడా కొంత యాక్టివిటీ ఉంటుంది వాళ్ళకి ఆటోమేటిక్గా.
ఓకే,
ఇది వచ్చేసి దీన్ని వేవ్ స్లైడర్ అంటారు. ఇప్పుడు మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నటువంటి స్లైడింగ్ జారుడు వల్ల మనకు పార్కులలో కనిపిస్తుంటాయి కదా, దానిలాగానే, కానీ కంప్లీట్లీ ప్లాస్టిక్తో ఉండడం వల్ల ఎక్కడ కూడా వాళ్ళకి హర్ట్ కాకుండా ఉంటుంది.
జారుడు బల్ల. ఓకే
పైనుంచి ఇట్లా స్లైడ్ అయిపోయి మళ్ళీ వాళ్ళ ఆప్షన్, వాళ్ళకి అగ్రెసివ్గా వాళ్ళు మూవ్ అవుతుంటారు కదా, వాళ్ళకి అప్పుడు అటు వెళ్ళాలంటే అటు ఇటు ఒక వేరియేషన్స్లో ఉంటాయి అనమాట. ఒకసారి అటు వెళ్తారు, ఒకసారి ఇటు వెళ్తారు.
ఓకే.
ఒక పర్టికులర్ వేలే అనే డైరెక్షన్ లేదు, వాళ్ళకి ఎటు వెళ్ళాలనుకుంటే అటు వెళ్ళడానికి వేవ్ స్లైడర్స్ 3 ఆప్షన్స్ పెట్టించినాం. ఇట్లా ఇవి స్లైడ్ అవ్వాలనుకుంటారు అనమాట. అట్లా
చాలా రోజుల తర్వాత మా చిన్నతనాన్ని గుర్తు చేస్తున్నారు మీరు.
ఇక్కడికి వచ్చిన పేరెంట్స్ కూడా పిల్లలు చూసుకుని వాళ్ళకు కూడా వాళ్ళు పైకి ఎక్కుతుంటారు.
ఓకే.
వాళ్ళని కూడా ఆపలేం కదా కొన్నిసార్లు.
అవును.
లేదా ఫీల్డ్ ట్రిప్స్ వస్తున్న స్కూల్స్ పిల్లలతో పాటు టీచర్స్ కూడా ఉంటారు. వాళ్ళు కూడా ఒక్కొక్కసారి పైకి వెళ్ళాలి, మేము కూడా ఒకసారి స్లైడ్ చేస్తామని అడుగుతుంటారు.
<laughs>
అన్ఫార్చునేట్లీ వాళ్ళకి అవకాశం లేదు.
అంటే ఏజ్ నుంచి ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఇది?
ఇది ఒక 10-11 ఇయర్స్ పిల్లల వరకు చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా అగ్రెసివ్గా వాళ్ళు బాగా ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు ఎక్కువ. అప్ టు 13-14 వరకు కూడా we can easily go up to the stage.
ఓకే.
కానీ ఎంత చిన్న పిల్లలు ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళు పర్టికులర్లీ 10 years 11 years below పిల్లలకి బయటికి వెళ్ళలేని సిచ్యువేషన్ ఉంటుంది వాళ్ళకి.
ఓకే.
మనకు వాళ్ళ ఏజ్ గ్రూప్కి వెళ్ళి చెప్పలేము, అంత అగ్రెసివ్గా ఆడుతూ ఉంటారు వాళ్ళు.
ఇది ఆటోమేటిక్గా మూవ్ అవుతుందా ఇది?
ఇది రొటేట్ అవుతుంటుంది.
ఓకే.
ఇది బైక్స్ అవి ఆటోమేటిక్గా రొటేట్, దీనిపైన కూర్చుంటారు. ఇప్పుడు చిన్న బేబీస్ ఉంటారు కదా, వాళ్ళు ఏంటి అంటే బైక్ మూవ్ అవుతున్న ఫీలింగ్ ఉండడం కోసం బైక్ రొటేటర్ ఇది.
ఓకే. వాళ్ళు కూర్చుంటే సరిపోతుంది, ఇది ఆటోమేటిక్గా మూవ్ అవుతుంది.
రైట్ రైట్, అవునవును, యా.
ఓకే.
తర్వాత ఇక్కడికి వచ్చేస్తే ఇది లాస్ట్ టైం మనం ఇక్కడ కూర్చున్నాం.
ఓకే. ఇది ఇది తెలుసు, అంటే సెల్ఫ్గా రొటేట్ అవుతుంది.
ఇది సెల్ఫ్ రొటేట్ అవుతుంటుంది అనమాట.
అవును,
ఒకరు కూర్చున్నా ఇంకొకరు ఇట్లా రొటేట్ చేస్తుంటారు.
రొటేట్ చేసుకోవచ్చు. అంటే పిల్లలకి వాళ్ళంతట వాళ్ళు physical activity అవ్వడానికి ప్లస్ రొటేట్ చేసుకుంటాడు,
ఇది కూడా రైట్. ఒకరు కూర్చున్నా ఇంకో రొటేట్ చేస్తూ ఉంటుంటారు కాబట్టి వాళ్ళకి కూడా ఒక యాక్టివిటీ లాగా ఉంటుంది. సేమ్ టైం చేంజ్ అవుతుంటారు, అలా రొటేట్ అవుతుంటుంది.
చేంజ్ అవుతూ ఉంటారు. ఇక్కడ ఎంతమంది ఉంటారు పిల్లల్ని చూసుకోవడానికి? ఎంతమంది ఉంటారు?
స్టాఫ్ ఉంటారు, 3-4 మెంబర్స్ స్టాఫ్ ఉంటారు.
స్టాఫ్ ఉంటారా?
వాళ్ళు ఆల్రెడీ పిల్లల్ని చూస్తూ ఉంటుంటారు. ఎందుకంటే ఒకరినొకరు నెట్టుకోకుండా అట్లాంటి సిచ్యువేషన్స్లో వాళ్ళు అగ్రెసివ్గా ఆడుతుంటారు కదా, చాలా యాక్టివ్గా ఉంటారు వాళ్ళని.
అవును.
చాలా అట్లాంటి మూమెంట్లో హైపర్ యాక్టివ్ ఉన్న పిల్లల్ని కూడా చూసుకోవాల్సి వస్తుంది కాబట్టి స్టాఫ్ వాళ్ళని కనిపెడుతూ ఉంటుంటారు.
అంటే పిల్లలు ఆడితే యాక్టివ్ అవుతారు, హైపర్గా కూడా కనిపిస్తారు.
ఎగ్జాక్ట్లీ.
ఒక దగ్గర కూర్చుంటే వాళ్ళని బంధించినట్టుగా, ఇంట్లో కూడా ఎక్కువ ఆడుకోవడానికి ప్లేస్ లేదు, కష్టంగా ఉంటుంది కదా.
కొంచెం లేదు. అవునవును.
ఇది
ఇది వచ్చేసి ట్రాంపోలిన్. ఇది చాలాసార్లు మనం చూసినాము, చాలా ప్లే గ్రౌండ్లో కూడా ఉంటుంది.
ఓకే.
ట్రాంపోలిన్ అనేది జంప్ చేయాలన్నమాట. దాని పైకి వెళ్ళి సెంటర్లోకి వెళ్ళి వెళ్ళండి, నో ప్రాబ్లం.
ఓకే. మేము వెళ్ళొచ్చా?
వెళ్ళండి, నో ప్రాబ్లం.
ఓకే.
మీరు ఒకసారి ఇట్లా జంప్ చేయండి, ఆ ట్రాంపోలిన్ ఫీలింగ్. దీనిలో చాలా ఎక్కువ టైం పిల్లలు స్పెండ్ చేసే one of the major item ఇది.
అరే వావ్!
సో యా, ట్రాంపోలిన్స్ ఇవి కూడా మనకి హైదరాబాద్లో కూడా ఉంటాయి ఇట్లాంటివి, చాలా మనం చూసే ఉంటాం ఇంతకుముందు.
చాలా బాగుంది ఇది. నా వెయిట్ని ఇది అది చేయగలుగుతుందంటే పిల్లలు హ్యాపీగా ఆడుకోవచ్చు.
ఈజీగా రైట్ అండి. చాలా స్టాండర్డ్ మెటీరియల్తో చేసినాం ఇది.
ఓకే.
ఇంపోర్టెడ్ ఐటమ్ కాబట్టి అంత ఈజీగా అది కాదు, మంచి వెయిట్ని కూడా అది బేర్ చేస్తుంది.
ఇది పిల్లలు ఆడుకునేది.
రైట్.
ఇది అన్ని ఏజ్ గ్రూపుల వాళ్ళు దీనిపైన.
ఇది ఏ ఏజ్ గ్రూప్ అయినా పిల్లలు చాలా వరకు వెళ్ళచ్చు ట్రాంపోలిన్లోకి. ఇది కొంచెం చిన్న పిల్లలకి చూడడానికి కూడా కొంచెం ఆక్టోపస్ అనమాట. ఇది ఆక్టోపస్ లుక్లో ఉన్నది చూడండి. ఇది ఆక్టోపస్, ఇది కూడా రొటేట్ అవుతుంటుంది, కొంచెం యా మూవ్ అవుతుంది.
ఇది మూవ్ అవుతుంది.
కొంచెం చిన్న పిల్లలు ఉంటారు కదా, స్మాల్ బేబీస్, వాళ్ళు దీనిపైన కూర్చొని రొటేట్ అవుతూ ఉంటారు అనమాట.
ఓకే. వావ్!
ఆక్టోపస్లో కూర్చొని రొటేట్ అవుతుంటారు. ఎగ్జిబిషన్స్లో చూస్తుంటాం ఇట్లాంటివి మనం.
ఇక్కడ కూర్చుండబెడితే వాళ్ళు దీన్ని పట్టుకొని రొటేట్ అవుతుంది.
ఇక్కడ కూర్చొని దీన్ని పట్టుకుంటారు అనమాట.
దీన్ని పట్టుకుంటారు.
ఇక్కడ కూర్చొని దీన్ని పట్టుకుంటారు అనమాట.
ఓకే. ఓకే. రైట్.
ఇది ఈ ట్రంక్స్ ఉన్నాయి కదా, ఆడ కూర్చొని దాన్ని పట్టుకుంటారు.
ఇక్కడ కూర్చుండి ఇది పట్టుకోవడానికి అది ఉంటుంది.
రైట్ రైట్.
వాళ్ళు స్లిప్ అయినా ఇదంతా స్పన్నే కాబట్టి ఇక్కడ ఎక్కడ అసలు ఛాన్సే లేదు.
100% ఎక్కడ కూడా వాళ్ళకి హర్ట్ అయ్యే ఛాన్స్ ఎక్కడ లేదు, ఎక్కడ దెబ్బలు తగలవు. అండ్ కొంత రిలాక్స్ అవ్వాలి పిల్లలు కాసేపు ఆడిన తర్వాత ఇక్కడే మళ్ళీ వాళ్ళు ఏదైనా యాక్టివిటీ చేయాలి అనుకుంటారు. ఇట్లాంటివి ఉంటే ఇక్కడ కూర్చొని వాళ్ళు కొంచెం యాక్టివిటీ బేస్డ్ యా రైట్, కాసేపు రెస్ట్ తీసుకున్నట్టు ఉంటుంది.
అంటే మైండ్ గేమ్స్ అంటే ఓకే, అంటే వీటితో కూడా
సేమ్ టైము మైండ్ గేమ్స్ లాంటివి ఇట్లాంటివి ఏదైనా ఆడుకుంటారు.
ఓకే,
మళ్ళీ తర్వాత యాజ్ యూజువల్గా
అంటే ఇందులో అన్నీ మైండ్ గేమ్కి సంబంధించినవన్నీ ఉంటాయి, క్రియేటివిటీ ఉంది.
వాళ్ళ క్రియేటివిటీ, ఇంకా వాళ్ళు యూజ్ చేసిన క్రియేటివిటీని బట్టి ఇక్కడ ఆప్షన్స్ చూపెట్టారు.
ఓకే,
ఈ ఆప్షన్స్ లోపల దాన్ని వాళ్ళు టాస్క్ ఇది కంప్లీట్ చేస్తారు. సో అట్లా రెస్ట్ ఉంటుంది, సేమ్ టైం మళ్ళీ ఆడుకోవడానికి కూడా ఆప్షన్స్ ఉంటాయి.
ఇక్కడ సీటింగ్ ఇచ్చారు చుట్టూ కూర్చోవడానికి.
రైట్. ఒక గ్రూప్ యాక్టివిటీ, సోషల్ యాక్టివిటీ ఉండాలి కదా, సోషల్ గ్యాదరింగ్స్ కూడా అలవాటు అవుతాయి.
ఓకే,
కొంతమంది పిల్లలు కొంత స్లో ఉంటారు, వాళ్ళు నలుగురితో కలవలేని పరిస్థితిలో ఉంటారు. వాళ్ళు ఇక్కడ కూర్చున్నప్పుడు వేరే వాళ్ళతో డిస్కస్ చేసుకుంటే ఒక గ్రూప్ యాక్టివిటీ లాగా ఉంటుందని చెప్పి.
వావ్, ఇది
అయ్యా ఇది కూడా
చిన్నప్పుడు ఎగ్జిబిషన్స్లో చూసిన అనుభవం ఉంది ఇది.
రైట్ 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 రైట్.
అంటే వాటర్ గేమ్స్లలో వాటర్ లాగా వచ్చేది ఇదంతా రౌండింగ్ అని.
అవును, ఎగ్జిబిషన్స్లో వాటర్ గేమ్స్లో కూడా ఉంటాయి. అవునండి, ఇది కూడా స్లైడర్ అనమాట.
ఓకే,
ఇది ఇట్లా రౌండ్గా వస్తుంది ఇట్లా, ఇది ఒక టైప్లో.
ఇదొక టైప్ ఉంది.
యా, ఇది బాల్ పూల్.
ఈ బాల్స్ కూడా ఉన్నాయి కదా ఇక్కడ.
జనరల్గా మనం స్విమ్మింగ్ పూల్ చూస్తాం కదా, ఇది బాల్ పూల్ అనమాట.
ఓకే,
అక్కడ నుంచి స్లైడ్ వేసేసి బాల్స్లో పడుతుంటారు. ఇక్కడ పెద్దవాళ్ళని కూడా ఆపలేము, చాలా కష్టమైపోతుంది.
ఓకే,
<laughs> ఎందుకంటే పైనుంచి స్లైడ్ అయ్యి బాల్స్లో పడాలని ఎవరికి ఉండదు.
100%.
యా,
అంటే ఇందులో పిల్లలు అక్కడ నుంచి పడ్డా కూడా ఇవన్నీ ఎయిర్ బెలూన్సే కాబట్టి వాళ్ళకి అసలు ఏం
అసలు ఇంకా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు.
హ్యాపీ ఫీల్ అవుతారు.
బాల్స్తో ఆడుతుంటారు కదా. ఇవన్నీ కూడా చాలా లైట్ వెయిట్తో ఉంటాయి, ఇవి ఏమి బరువు ఉన్నాయి కావు. ఇవి కూడా అన్ని ఇంపోర్టెడ్ ఐటమ్ కాబట్టి ఎక్కడ దెబ్బలు తగలవు పిల్లలు కూడా. వాళ్ళు ఇట్లా బాల్స్తో కొట్టుకున్నా కానీ ఎక్కడ దెబ్బలు తగలవు, చాలా ఎంజాయ్ చేస్తారు ఇందులో నుంచి. లేవర్ కూడా పిల్లలు బాల్ పూల్లోకి వచ్చినప్పుడు.
అవును.
రైట్.
ఇంకా ఇక్కడ ఒకటి
ఆ ఏరియా అది చిన్న పిల్లల కోసం అనమాట.
చిన్న పిల్లల కోసం అంటే ఇంకా
వెరీ ఇన్ఫాంట్స్ ఉంటారు కదా, బిలో 1 year 2 years ఉన్న కిడ్స్ కోసము ఇక్కడ ఒక కొత్త ఐటమ్ ఇంట్రడ్యూస్ చేసినాం ఇది.
అచ్చా, వీళ్ళకు 1 year 2 years ఉన్న కిడ్స్ కోసం సపరేట్ section మళ్ళా.
Right, yeah separate section అనమాట. వాళ్ళకి చిన్న స్లైడర్, వాళ్ళు అంత పెద్ద స్లైడర్స్ ఎక్కలేరు, ఎందుకంటే పైకి పేరెంట్స్ కూడా వెళ్ళరాదు కాబట్టి ఇక్కడ వాళ్ళు ఇక్కడ స్లైడ్ చేసుకోవడానికి చిన్న చిన్న ఐటమ్స్ పెట్టాం అనమాట.
అవును, అంటే
దాంతోపాటు ఇది ఇంట్రెస్టింగ్ పాయింట్, ఇది జెల్లీ బెడ్ ఉంటుంది, ఇది వాటర్ బెడ్.
ఓకే,
ఇది కంప్లీట్లీ లోపల వాటర్ ఉండి ఇట్లా వాళ్ళకి లోపల ఫిషెస్ లాగా కనపడుతుంటాయి. మనం ట్రాంపోలిన్లో ఆడినట్టు కూడా ఆడుతున్నాం.
అచ్చా, ఓకే, ఇది వాటర్ కాదు, జెల్లీ బెడ్ అని.
యా, వాటర్ కాదు, ఇది బెడ్, ఇది జెల్లీ బెడ్ ఇది.
ఓకే,
యా యా, లోపల ఫిషెస్ అవి కనిపిస్తున్నాయి అనుకోండి, అవి చూస్తూ పిల్లలు కొంచెం చిన్న పిల్లలు చాలాసేపు టైం స్పెండ్ చేస్తుంటారు.
అవునవును, ఫిషెస్ అక్కడ ఇక్కడ. ఎస్,
దీని పైనకి వెళ్ళి ఆడుతుంటారు, మళ్ళీ ఇటు వస్తుంటారు. కొంచెం చిన్న చిన్న పిల్లల కోసం ఈ పర్టికులర్ ఏరియాని క్రియేట్ చేసినాం. వాళ్ళు బయట ప్లేస్లో ఇది సెంటర్లో ఉందనుకోండి, పెద్ద పిల్లలతో దెబ్బలు తగిలే ఛాన్సెస్ ఉంటాయని కొంచెం సపరేట్గా పెట్టాం ఈ సెక్షన్.
ఓకే, పిల్లల కోసం ఇది సపరేట్ సెక్షన్ అనమాట.
చిన్న పిల్లల కోసం అనమాట, వేరే ఇన్ఫాంట్స్ వాళ్ళ కోసం సపరేట్ సెక్షన్ అనమాట. ఇది మనం బయట చూస్తుంటాం కదా ఊయల.
ఇది ఉయ్యాల వాళ్ళ కోసం, ఎవరైతే చిన్న పిల్లలు ఉంటారో వాళ్ళు ఆడుకోవడానికి వీలుగా ఇది ఒక సెక్షన్, హట్ కాకుండా.
ఉయ్యాల. అవును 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 అవునవును.
ఒకసారి పైనకి వెళ్ళి చూద్దామా అన్న?
చూద్దామండి. పైన బ్యాక్ సైడ్ కూడా ఇంకా చాలా ఉంటాయి.
ఓకే,
వెనకాలకి వెళ్తే వేరేలా ఉంటుంది, చూద్దాం.
చూద్దాం ఒకసారి పైకి. నా బాల్యాన్ని నాకు గుర్తు చేస్తున్నారు, చాలా thanks Varun. అంటే ఓకే, అక్కడ ఒకరు ఉంటారు, వాళ్ళని కిందికి.
ఇక్కడ నుంచి ఒక డోనట్లో పంపిస్తారు పిల్లల్ని.
ఓకే
ఇంకా స్పీడ్ కూడా వెళ్తుంటాయి. దాని కింద కొంచెం మేము కొన్ని పౌడర్స్ యూజ్ చేస్తాము. వాళ్ళకి కావాలనుకుంటే స్పీడ్ కూడా పెంచుకోవచ్చు మనం.
ఓకే, ఇది బిల్డింగ్ సైడ్, అంటే ఆ పైకి వచ్చినాక, కింద నుంచి గ్రౌండ్కి పైకి వచ్చినాక ఇది.
రైట్, దీనిపైన ఒక ఫస్ట్ స్టెప్ ఉంటుంది, ఇది సెకండ్ స్టెప్ అనమాట పైన. ఇది ఆల్మోస్ట్ మనం 20 ఫీట్ 5 పైకి వచ్చేసినాము.
ఓకే, ఆహా,
ఇక్కడ నుంచి స్లైడ్ అవ్వడానికి వాళ్ళకి సరిపోతుంది, <laughs> పిల్లలకి సరిపోతుంది.
పిల్లలకి హైట్ తక్కువ అవసరం కాబట్టి వాళ్ళ హైట్కి సరిపోతుంది ఇది.
<laughs> అవునవును.
ఇప్పుడు మనం కూడా పిల్లలమే కదా అన్న.
<laughs>
ఇక్కడ నుంచి అంటే పైకి ఎక్కి వాళ్ళ స్టెప్స్ పై నుంచి ఇక్కడ నుంచి కిందికి పోతారు.
అటు డోనట్ కన్నా వెళ్తారు, లేదంటే ఇట్లా వేవ్ సైడ్ కన్నా వెళ్తారు, లేకపోతే ఇటు కూడా వస్తారు అనమాట.
ఓకే,
ఇటు వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడ లాస్ట్కి స్లైడర్ ఉంది కదా, అటు వెళ్తారు. మీరు ఒకసారి స్లైడ్ చేసి చూడొచ్చు ఇది ఎట్లా ఉంటుంది అనేది.
ఒకసారి మీరు కూడా రండి.
పర్లేదు,
చాలా సెక్యూర్గా ఉంది ప్లేస్.
అంతే.
వరుణ్ అన్న, ఇది పెద్ద షెడ్ కాదు, ఇంత పెద్ద షెడ్ కాదు ఇది.
అవును,
కామన్గా ఇక్కడ హీట్ ఉండదా మళ్ళీ? అంటే పిల్లలు ఆడుకుంటప్పుడు వాళ్ళకి హీట్ ఎట్లా అని?
యాక్చువల్గా దీని మొత్తాన్ని కూడా మేము కూలర్స్, టర్బో ఫ్యాన్స్, ఆ తర్వాత ఈ సిల్వర్ షీట్స్తో కవర్ చేసాం అనమాట.
ఓకే,
ఇదేంటంటే హీట్ రాకుండా ఆపడం కోసం సిల్వర్ కలర్ షీట్ కనిపిస్తుంది కదా, డైరెక్ట్ బ్యాక్ సైడ్ మనకు రేక్ ఉంటుంది. ఈ సిల్వర్ షీట్స్ వల్ల కూడా వేడి అనేది ఆగిపోతుంది అక్కడ. ఆ తర్వాత కూలర్స్ ఉన్నాయి ఇక్కడ, ఇది మొత్తం కూడా 6 కూలర్స్ తోటి మొత్తం కవర్ చేసినాం మనము.
ఇవన్నీ కూలర్సే.
దాంతో మాకు కూలింగ్గా ఉంటుంది కంప్లీట్లీ, ఎక్కడ అసలు స్వెట్ రాకుండా ఉంటుంది, పిల్లలకు కూడా ఏం ప్రాబ్లం లేకుండా ఉంటుంది, చల్లగా ఉంటుంది మాకు.
ఆడుకుంటూ ఆడుకుంటూ మధ్యలో ఆకలి అయితే అక్కడ ఐస్ క్రీమ్స్ కూడా కనిపించినాయి నాకు.
కొంచెం స్నాక్స్ అవి ఉంటే ఎక్కువసేపు ఆడుతున్నారు కాబట్టి ఆకలిస్తుంది, మళ్ళీ బయటికి వెళ్ళాలి అనే ఇబ్బంది లేకుండా ఇక్కడే కొంచెం స్నాక్స్, ఐస్ క్రీమ్స్ అట్లాంటివి కూడా మేము ప్రొవైడ్ చేస్తూ ఉంటాము సేల్లో. ఆ తర్వాత నెక్స్ట్ ఇక్కడికి వచ్చే పేరెంట్స్ కూడా బయటికి వెళ్ళి మళ్ళీ పిల్లలకి ఏదైనా తీసుకురావాలి అనే ఆప్షన్ అవసరం లేకుండా ఆర్డర్ చేస్తే కూడా కొన్ని స్నాక్స్, బర్గర్స్ అవి కూడా తెప్పిస్తున్నాం.
ఓకే, అంటే ఆర్డర్ చేస్తే కూడా తెప్పిస్తారు ఇక్కడ.
అవునండి, ఇక్కడికి వచ్చేస్తే డైరెక్ట్గా.
ఇదేంటిది Party hall?
ఇది పార్టీ హాల్ అంటే దీనికి యాడెడ్గా ఇంకొక కాన్సెప్ట్ పెట్టాము.
ఇది
పిల్లలు బర్త్డే పార్టీస్ని ఈ రోజుల్లో చాలా బర్త్డే అనగానే పిల్లలకి ఇయర్ లాంగ్ 365 డేస్లో నా బర్త్డే ఎప్పుడు వస్తుందని చెప్పి వెయిట్ చేస్తుంటారు.
అవును.
సో బర్త్డే జరుపుకోవాలంటే కూడా ప్లే అండ్ పార్టీ కాన్సెప్ట్ని ఇంట్రడ్యూస్ చేసినాం. అక్కడ వెళ్ళి పిల్లలు బర్త్డే ఉన్న రోజు, పర్టికులర్గా బర్త్డే డేట్ రోజు వాళ్ళకు ఒక 2-3 అవర్స్ టైం మేము ప్రొవైడ్ చేస్తాము. ఆ టైంలో ఫ్రెండ్స్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, కిడ్స్తో వచ్చేసి పిల్లలందరూ ఇక్కడ 1-2 అవర్స్ ప్లే చేస్తారు.
ఓకే.
ఆడుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఫ్యామిలీతోటి ఇక్కడ పార్టీ హాల్ లోపల బర్త్డే జరుపుకుంటారు అనమాట.
ఓహోహో.
సో ఈ పార్టీ హాల్ అనేది ఇంట్రడ్యూస్ చేసాం.
సో అంటే ఇది పార్టీ హాల్ అంటే సపరేట్ బర్త్డే ఫ్యామిలీ వచ్చి అందరు బర్త్డే చేసుకోవచ్చు.
బర్త్డే సెలబ్రేషన్ జరుపుకోవడం కోసము ప్లే అండ్ పార్టీ ఆడుకోవాలి.
కేక్.
అండ్ నెక్స్ట్ ఇక్కడ బర్త్డే పార్టీ కూడా జరుపుకోవాలి ఇక్కడే.
ఓకే,
ఇంకా మళ్ళీ ఇంకెక్కడికి వెళ్ళి కేక్ కట్ చేయడము, మళ్ళీ ఆ టైం బీయింగ్ ఉండకుండా పిల్లలు డ్యాన్స్ చేస్తూ చాలా సరదాగా బర్త్డే జరుపుకుంటారు ఇక్కడ. సో ఒక 3 అవర్స్ టోటల్ ప్యాకేజ్ అనమాట పిల్లలకి.
అంటే కేక్ కటింగ్స్ ఏమైనా ఉన్నా కూడా దీనిపైన పెట్టుకొని కేక్ కటింగ్స్ అన్ని చేసుకొని.
రైట్, కేక్ కటింగ్ అన్ని అరేంజ్మెంట్స్ ఇక్కడ చేస్తాము. ఈ బ్యాక్గ్రౌండ్ యూజ్ చేసుకుని బర్త్డే సెలబ్రేషన్ జరుపుకోవడం కోసం ఈ ప్లేస్ను ప్లాన్ చేసినాం. పార్టీ హాల్ని ఇక్కడ పిల్లలు బర్త్డే సెలబ్రేషన్స్ జరుగుతుంటాయి, కిట్టి పార్టీస్ కూడా జరుగుతుంటాయి చాలామందివి. సో ఇవి యాడెడ్గా దానికి సపోర్ట్గా ఇంకా వేరే కొత్త కాన్సెప్ట్ చేద్దామని చెప్పి బర్త్డే పార్టీ హాల్ ఇంట్రడ్యూస్ చేసినాం.
అంటే ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి కదా, అంటే ప్లే కానీ పార్టీ కానీ, ఇప్పుడు నేను ఆడుకోవాలి అంటే ఇంట్లో పిల్లలు ఉన్నారు, వాళ్ళని ఇక్కడ విడిచిపెట్టాలి అని అనుకుంటే మంత్లీ మంత్లీ ఎప్పుడైనా సబ్స్క్రిప్షన్ తీసుకోవచ్చు అట్లా?
అవును, మంత్లీ సబ్స్క్రిప్షన్ చేసినాము. ఎందుకోసం అంటే పర్ అవర్ పే చేస్తున్నప్పుడు ఎవ్రీడే రావాలని కొంతమందికి ఉంటుంది పిల్లలకి, ముఖ్యంగా సమ్మర్ హాలిడేస్లో కావచ్చు లేదా దసరా దీపావళి హాలిడేస్లో ఎవ్రీడే పిల్లల్ని కాసేపు ఆడిపోయారంటుంది.
ఓకే,
వాళ్ళకి ఎక్స్పెన్సివ్ కాకుండా మంత్లీ మెంబర్షిప్స్ ఇంట్రడ్యూస్ చేసినాం. చాలామంది కూడా ఎవ్రీడే కాసేపు 1 అవర్ డైలీ ఆడుకోవాలనుకుంటే ఎట్లా అని చెప్పేసి అంటే ఈ మధ్యనే మేము మంత్లీ మెంబర్షిప్స్ ఇంట్రడ్యూస్ చేసినాము. 999కి 1000 రూపీస్, 999కి మంత్లీ మెంబర్షిప్ ఇస్తుంది. అన్లిమిటెడ్గా పిల్లలు ఇక్కడ ఆడుకోవడానికి ఆప్షన్.
అంటే ఓన్లీ 999 కడితే మంత్ మొత్తంలో వాళ్ళ పిల్లలు ఎప్పుడైనా ఆడుకోవచ్చు అన్లిమిటెడ్గా, ఓన్లీ 999.
అవును అవును అవును, ఓన్లీ 999 ఎవ్రీ డే వచ్చేసి వాళ్ళు ఆడుకోవచ్చు, ప్రతిరోజు యాక్సెప్ట్ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు.
చాలా ఇది అంటే మెట్రోపాలిటన్ సిటీస్లో కావచ్చు, వేరే దగ్గర ఎక్కువ కాస్ట్ ఉంటుంది కదా కామన్గా ఇదంతా.
అవును, ఇక్కడ ఉన్న మన దగ్గర ఉన్న పీపుల్ని దృష్టిలో పెట్టుకొని అందరికీ కొంచెం ఎక్స్పెన్సివ్ కాకుండా బడ్జెట్లోనే తీసుకురావాలి. సేమ్ టైము కాన్సెప్ట్ బేస్డ్ కూడా పిల్లలకి ఎవ్రీడే ఆడుకునే ఆప్షన్ ఉండాలని చెప్పి ఇది ఇంట్రడ్యూస్ చేసినాము.
చాలా బాగుంది. అంటే తక్కువ ప్రైస్లో ఉంటే అందరు ఎఫోర్డబుల్ చేయగలుగుతారు. అంటే అందరికీ ఆ పిల్లల్ని ఆడించాలని
అవును, అవును. ఎవ్రీడే చేయాలంటే, ఎవ్రీడే అవర్లీ పే చేయాలనుకుంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి.
ఎవరైనా మదర్ అండ్ ఫాదర్ ఇద్దరు జాబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళు ఇక్కడ పిల్లల్ని విడిచిపెట్టి కూడా హాయిగా వెళ్ళి వాళ్ళు అడగరు కూడా.
అవును, అవును, వెళ్ళి రావచ్చు ఖచ్చితంగా, ఈజీగా ఉంటుంది. తర్వాత వాళ్ళ నెంబర్స్ ఇస్తే కూడా పిల్లలకి వాళ్ళ వర్క్ అయిపోయిన తర్వాత, పిల్లలు ఆడుకున్న తర్వాత వాళ్ళకి మళ్ళీ కాల్ చేస్తే వచ్చి పికప్ చేసుకుంటారు.
అంటే మాకు లాలీపాప్ ప్లే అండ్ కిడ్స్ గురించి, కిడ్స్ ప్లే అండ్ పార్టీ గురించి ఎక్స్ప్లెయిన్ చేసారు. అంటే పిల్లలు ఆడుకోవడానికి గురించి ఆలోచించి తక్కువ ప్రైస్లో ఇన్ని ఆట స్థలం ఏర్పాటు చేసినందుకు ఫస్ట్ మీకు thanks చెప్తున్నాను నేను.
Thank you so much. Lollipop management తరఫు నుంచి కూడా మేము మీకు చాలా thanks చెప్తున్నాము. ఎందుకోసం అంటే లాస్ట్ టైం మనము డిస్కస్ చేసుకున్నాం దీని గురించి తప్ప డీటెయిల్గా ఈ టూర్ చేయలేదు.
అవును.
ఇప్పుడు అందరికీ పిల్లలకు కావచ్చు, తెలియని పేరెంట్స్కి కూడా ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వాలని మీరు మాతో సహకరిస్తున్నందుకు thank you so much Arjun.
Okay, చూశారు కదా, పిల్లల్ని ఆడించాలని అంటే బయట ఎండ కొడుతుంది, దెబ్బలు తగులుతుండొచ్చు, లేకపోతే బయట ఏమవుతుందో ఎప్పుడు ఏమవుతుందో తెలియని పరిస్థితిలో ఉన్నది ఎట్లా అని ఆలోచిస్తే సిద్దిపేట వాళ్ళకైతే ఇది golden opportunity. Just 999, just 999 rupees monthly pay చేస్తే అన్లిమిటెడ్గా నెల మొత్తంలో మన పిల్లలు ఎప్పుడైనా ఎంతసేపు అయినా ఆడుకోవచ్చు, ఓపెన్ నుంచి క్లోజ్ వరకు. అంటే ప్రొటెక్షన్ ఉంది ఇక్కడ, పిల్లలకి కింద ఏం దెబ్బలు తగలకుండా చాలా బాగుంది. ఇక్కడ మళ్ళీ ఎంప్లాయీస్ కూడా ఉంటారు వాళ్ళని చూసుకోవడానికి, స్నాక్స్ ప్లస్ సెక్యూరిటీ పరంగా కూడా చాలా బాగుంది. హౌసింగ్ బోర్డ్ నుంచి ఎన్సంపల్లికి వెళ్ళే రోడ్లో లెఫ్ట్ సైడ్ ఉంటుంది లాలీపాప్ ప్లే అండ్ పార్టీ. ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి, పిల్లల్ని తీసుకురండి, వాళ్ళని కూడా ఆడుకోనివ్వండి, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. నేను మరో గెస్ట్ మళ్ళీ కలుస్తాను. Till then bye bye. నేను మీ అర్జున్ మహేంద్ర.